అంతరిక్షంలో ఉన్న గ్రహ శకలాలను Asteroids అని అంటారు. అయితే పూర్వం నుండే గ్రహ శకలాలకు సంబంధించిన ప్రస్తావన అనేది ఉందని చెబుతారు. రామాయణంలో వాల్మీకి కూడా గ్రహ శకలాల గురించి వివరించాడు. మరి పురాణాల్లో చెప్పబడిన రెక్కలు ఉండే ఆ పర్వతం ఏంటి? గ్రహ శకలాలకు సంబంధించిన మరిన్ని విషయాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యుని చుట్టూ తిరిగే గ్రహ శకలాల వలె ఉంది. చిన్న రాయి సైజు నుండి పెద్ద పెద్ద పర్వతాల్లాంటి సైజు వరకు ఇలా అనేక రకాల సైజుల్లో ఉంటూ గుంపులు గుంపులుగా కొన్ని కోట్ల సంఖ్యలో తిరుగుతూ ఉండే వీటిని గ్రహ శకలాల వలయం అని అంటారు. ఈ విధంగా తిరిగే ఈ గ్రహ శకలాలు ఏదైనా పెద్ద గ్రహానికి దగ్గరికి వెళితే ఆ గ్రహ ఆకర్షణకు లోనై ఆ గ్రహంలో పడిపోతాయి. ఇలాంటి శకలాలు భూమికి దగ్గరగా వచ్చి వెళుతుంటాయి. ఒకవేళ ఈ శకలాలు గనక భూమిపైన పడితే భూమికి అంతం తప్పదని శాస్త్రవేత్తలు వారి పరిశోధనలో ఎప్పుడో చెప్పారు. అయితే రెండు వేల పద్దెనిమిదిలో భూమికి అతి దగ్గరగా రెండు గ్రహ శకలాలు వచ్చాయి. కాలిఫోర్నియాలోని పాలోమర్ మౌంటైన్ రేంజ్ వద్ద గల అబ్జర్వేటరీలోని ఖగోళ శాస్త్రవేత్తలు చెప్పిన వివరాల ప్రకారం ఈ రెండు గ్రహ శకలాలు కూడా చాలా వేగంతో భూమికి చాలా దగ్గరికి వచ్చి భూమిపైనే పడకుండా పక్కకి వెళ్లిపోగా వాటి కారణంగా ఎటువంటి ప్రమాదం లేదని తేల్చారు. అయితే ఇదివరకు శాస్త్రవేత్తలు కొన్ని గ్రహశకలాలకు భయపడి వాటికి పేర్లని కూడా పెట్టడం జరిగింది. అలా శాస్త్రవేత్తల పేరు పెట్టిన గ్రహశకలాల్లో ముఖ్యమైనది ఇకారస్. ఇక Ramayan విషయానికి వస్తే Ramayan సుందరకాండలో హనుమంతుడు సముద్రాన్ని దాటుతున్నప్పుడు సముద్రం నుండి ఓ పర్వతం బయటకొస్తుంది. ఆ పర్వతం పేరే మైనాకుడు. అయితే ఇలా సముద్రం నుండి బయటికి వచ్చిన మైనాకుడు హనుమంతుడిని కాసేపు తనపైన విశ్రాంతి తీసుకోమని కోరుకుంటాడు. అప్పుడు హనుమంతుడు మైనాకుడితో నీవు నాకు ఈ విధంగా దేనికి సహాయం చేస్తున్నావని అడుగుగా మైనాకుడు తన కథని హనుమంతుడితో ఇలా వివరిస్తాడు. మేనక మరియు హిమవంతుల సంతానం మైనాకుడు. పూర్వం కృతయుగంలో పర్వతాలకు రెక్కలుండేవి. అవి ఎప్పుడు రెక్కలు ఉండటంతో అందరూ వారి ప్రాణాలకు ఎప్పుడు హాని కలుగుతుందో అని భయపడుతుండగా ఒకసారి ఇంద్రుడు తన వజ్రాయుధంతో వాటి రెక్కలను నరకడంతో ఆ పర్వతాలన్నీ పడిపోతుండగా ఆ పర్వతాల్లో ఒకటైన మైనాకుడు కూలిపోతుంటే వాయుదేవుడికి జాలి కలిగి మైనాకుడిని జారిపోకుండా పట్టుకుని హిందూ మహాసముద్రంలో వదిలిపెడతాడు. ఇక ఆ కృతజ్ఞత వలనే నీవు వాయుపుత్రుడవు గనక నీకు సహాయం చేస్తున్నానని హనుమంతుడితో మైనాకుడు అంటాడు. ఈ విధంగా రామాయణంలో పర్వతమని చెప్పబడే మైనాకుడి కథ ఉండగా వేదకాలం నుండే ఇవన్నీ ఉన్నాయని చెబుతారు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.